అంబేద్కర్ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని అంబర్పేటలోని పేద ప్రజలకు చలికాలం దృష్టిలో ఉంచుకుని దుప్పట్లు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు శ్రీరాములు ముదిరాజ్ చలికి ఇబ్బంది పడుతున్న వృద్ధులను దృష్టిలో ఉంచుకుని వారికి బ్లాంకెట్లు, దుప్పట్లను అందజేశారు. వృద్ధులందరూ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతోనే ఉండాలని ఆశీర్వదించారు.
ఈరోజు బాగంబర్పేట్ డివిజన్లో శ్రీరాములు గారు ఈ చలికాలం బాగా చలి ఉన్నందుకు గమనించి ఈ ఓల్డ్ చాలా మంది వృద్ధులకు చలికి తట్టుకోలేకపోతున్నారని గమనించి శ్రీ మన శ్రీరాములు ముదిరాజు గారు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినారు. ఈరోజు వారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో శ్రీరాములు ఈ బెడ్షీట్స్ పంచుతున్నారు. ఎందుకంటే ఆయన మొన్ననే ఆయన ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన పంచమని శ్రీరాములు గారికి చెప్పారు. ఈరోజు వృద్ధులకు బెడ్షీట్స్ పంచారు. దాన్ని బట్టి ఈ చలికాలం కొంచెమన్నా వాళ్ళకు వెసులుబాటు కలుగుతుంది చలితోని. కాలేరన్న పుట్టినరోజు సందర్భంగా వారికి ఈ బెడ్షీట్స్ పంచినందుకు శ్రీరాములు గారికి అందరికీ కృతజ్ఞతలు చెప్దాం. ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారు మరి హ్యాట్రిక్ తోని వచ్చే ఎలక్షన్స్ లో హ్యాట్రిక్ విజయం సాధించాలని ఈ వృద్ధుల తరఫు నుంచి నేను కోరుతున్నాను.